Hi all, welcome back to our channel Healthy Spice. ఇవాళ మన ఛానల్లో అప్పటికప్పుడు డీప్ ఫ్రై లేకుండా ఇన్స్టెంట్ వడ రెసిపీ ఎలా చేయాలో చూపించేస్తానండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే 10 నిమిషాల్లో పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఈ విధంగా టేస్టీగా హెల్తీగా చేసి పెట్టండి, సూపర్గా ఉంటాయి. దీనికోసం మార్నింగ్ వండిన అన్నమైనా సరే, లేదంటే అప్పటికప్పుడు ఉన్న రైస్ అయినా తీసుకోండి. ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ మిక్సీ జార్లోకి 1.5 కప్పు ఉడికించిన అన్నాన్ని వేసుకోండి. ఇలా వేసుకున్నాక ఏ కప్పుతో అయితే మీరు రైస్ తీసుకున్నారో అదే కప్పుతో ఒక అరకప్పు పుల్ల పెరుగు తీసుకోండి. మీ దగ్గర పుల్ల పెరుగు లేకపోతే ఏం పర్వాలేదండి, కమ్మటి పెరుగేసుకున్నా బాగుంటుంది. కానీ పుల్ల పెరుగు అయితే ఇంకొంచెం టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు 1 ఇంచు అల్లము, అలాగే మీ టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిర్చి, కొంచెం అంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుని అవసరమైతే ఒక 2-3 స్పూన్లు వాటర్ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో వచ్చేటట్టయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్నంతా వేరొక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీరు నా వీడియోకి కనుక లైక్ ఇవ్వకపోతే ప్లీజ్ అండి, నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మూలంగా నా వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇప్పుడు దీనిలో ఒక 3/4 కప్ వరకు రైస్ ఫ్లోర్ తీసుకోండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే తురిమిన క్యారెట్ని, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని ఇదంతా బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు వాటర్ ఏం అవసరం లేదండి. ఆల్రెడీ మనం రైస్ మిక్సీ పెట్టేటప్పుడు పెరుగు అలాగే 1 or 2 spoons నీళ్ళు వేసుకుంటాం కదా, మ్యాక్సిమం ఆ వాటర్తోనే పిండి అంతా కలిసిపోతుంది మనకి. ఒకవేళ ఏమన్నా అవసరమైతే మళ్ళీ 1-2 స్పూన్లు నీళ్ళు వేసుకోండి, అంతే, మరీ ఎక్కువ వేసుకోకండి. ఇప్పుడు అంతా బాగా మిక్స్ చేసుకున్నాక పిండి అనేది మనకి చేతికి అంటకుండా ఒక స్పూను నూనె వేసుకుని మొత్తం ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్నాక చూడండి, పిండి అనేది మనకి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. వడపిండి కన్సిస్టెన్సీ ఉంటుంది కదా, అట్లయితే ఉండాలన్నమాట.
ఇప్పుడు ఒక ఆయిల్ పేపర్ కానీ, ఒక బటర్ పేపర్, లేదంటే మీ దగ్గర రెగ్యులర్గా పాల కవర్స్ ఉంటాయి కదండి, అదైనా తీసుకుని దాని మీద కొంచెం ఆయిల్ వేసుకుని అప్లై చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పిండిని ఇట్లా ఉండ చేసుకోవాలి. ఒకవేళ చేతికి అంటుకుంటుంది అనుకుంటే చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి. ఈ కవర్ మీద పెట్టుకుని ఈ విధంగా ఒత్తుకుని మధ్యలో హోల్ పెట్టేసుకోండి. అంతే అండి. చూసారా, చక్కగా వడల్లాగైతే పర్ఫెక్ట్గా వచ్చేసింది. అలాగే మనకి కవర్కి కూడా స్టిక్ అవ్వకుండా ఈజీగా అయితే వచ్చేస్తుంది. చూసారండి ఎంత పర్ఫెక్ట్ షేప్ అయితే వచ్చిందో ఇక్కడ. ఇదే విధంగా మిగిలిన అన్నిటినీ కూడా ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఇట్లా ఉండ తీసుకుని పేపర్ మీద ఒత్తేసుకుని మధ్యలో చిన్న హోల్ చేసేసుకున్నారంటే పర్ఫెక్ట్ వడ షేప్లో అయితే వచ్చేస్తుంది మనకి. చూసారా, ఈ విధంగా రెడీ చేసుకోండి. అలాగే ఒక 5-6 వరకు రెడీ చేసుకున్నాను నేను ఇక్కడ. ఇట్లా రెడీ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకోండి. మీ దగ్గర ఇలాంటి ప్యాన్ కనుక లేకపోతే దోశ తవా మీద కూడా కాల్చుకోవచ్చు, లేదంటే నార్మల్ ప్యాన్లో కూడా కాల్చుకోవచ్చు, కానీ కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఇప్పుడు దీనిలో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుని ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న వడల్ని ఈ ప్యాన్లోకి వేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకుని ప్యాన్ కొంచెం వేడయ్యాక ఈ వడ అయితే వేసుకోండి. ఈ విధంగా అన్ని వడలు ఇట్లా ప్యాన్లోకి డ్రాప్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని ఇవన్నీ ఒక సైడు కొంచెం రెడ్డిష్ బ్రౌన్ కలర్లో అయ్యే వరకు కాల్చుకోవాలి. ఇదంతా స్టవ్లో ఫ్లేమ్లోనే ఉంచుకుని చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ మీకు చూస్తే అర్థమవుతుంది, మనకు ఒక సైడ్ మంచి కలర్ వచ్చి అయితే ఫ్రై అవుతుంది. ఇప్పుడు సెకండ్ సైడ్ తిప్పుకోవాలి. సెకండ్ సైడ్ కూడా ఒక 2 to 3 minutes ఇదే విధంగా అయితే కాల్చుకోవాలి. ఇప్పుడు అన్నీ చక్కగా నీట్గా టర్న్ చేసేసుకోవాలి. ఏది మనకి బ్రేక్ అవ్వదండి. అలా బైండింగ్ కోసమే మనం ఇక్కడ బియ్య పిండిని అయితే యాడ్ చేసుకున్నాము. చూడండి, ఈ విధంగా అన్నీ రెండో సైడ్ తిప్పేసుకుని స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని ఒక 2-3 మినిట్స్ సెకండ్ సైడ్ కూడా కాలనివ్వండి. ఇప్పుడు రెండో వైపు కూడా కాలాక వీటిని వేరొక ప్లేట్లోకి తీసేసుకుందాం. మనం చాలా తక్కువ ఆయిల్ యూస్ చేసాం కాబట్టి పెద్ద ఆయిల్ కూడా ఎక్కువేం పట్టదండి వీటికి, ఎక్కువ ఆయిల్ ఏం పీల్చవు మనకి.
పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి డీప్ ఫ్రై కాకుండా ఇట్లా డిఫరెంట్గా స్నాక్ చేసి పెట్టండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఆయిల్ కూడా ఎక్కువ వేయలేదు కాబట్టి చాలా హెల్దీ అనే చెప్పుకోవచ్చు మనం. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన లెఫ్ట్ ఓవర్ రైస్ వడ అయితే రెడీ అయిపోయింది. దీన్ని గ్రీన్ చట్నీతో కానీ టొమాటో కెచప్తో కానీ సర్వ్ చేస్తే పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తినేస్తారు. ఇది బ్రేక్ఫాస్ట్కైనా స్నాక్స్కైనా దేనికైనా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే like, share and subscribe. Thanks for watching.